కృష్ణ కృష్ణ కృష్ణ.
పూరి రథయాత్ర దేనికి చేస్తారు అసలు ప్రతి ఏటా?
ఆ అదే భక్తుల్ని తరించడానికి.
భక్తులు.
ఆ మామూలుగా మనం భక్త స్వామిని చూడాలంటే టెంపుల్కి వెళ్ళాలి.
అవును,
ఆ టెంపుల్కి ఈ రోజుల్లో ఈ కలియుగంలో టెంపుల్కి వెళ్ళి స్వామిని దర్శనం చేయడం అంటే చాలా కష్టం, జనాలకి చాలా ఇబ్బంది.
కష్టం.
ఏ టెంపుల్ పక్కన పెడతారు, ఇంకో దగ్గర ఎక్కడికైనా అంటే ఓకే రైట్, అలా ఉన్నారు జనాలు.
రైట్.
ఇంకొక పేరు కలియుగ దైవం అని కూడా ఉంది.
కలియుగ దైవం.
సో కలియుగ దైవం అంటే ఈ కలియుగంలో దైవం ఆయన, దైవం ఆయన.
ఈ కలి ఈ కలియుగానికి దైవం ఎవరంటే పూరి జగన్నాథ్.
సో అందుకనే ఈ జనాలు ఇంత దీంట్లో ఉన్నారని చెప్పి ఆయనే బయటకు వచ్చి, అరే బాబు దర్శి నన్ను దర్శించి ఆ పాపాలని తొలగించుకోండి అనేసి ఆయనే భక్తులు భక్తులు మధ్యలోకి వచ్చి రథయాత్రలో చేయడం వల్ల ఆ జనాలందరూ కూడా స్వామిని దర్శించుకోవడం వల్ల ఆ పాపాల నుంచి బయటపడారు.
తొలగించుకోవాలని వచ్చి బయటపడుతుంది.
సో ఇప్పుడు ఇది కూడా చాలా మంది జనాలకి అది డౌన్ తెలియట్లేదు వాళ్ళకి.
మనకు ఆల్రెడీ ఒక చిన్న డౌట్ స్వామి అందరికీ, ఇప్పుడు కల్కి సినిమా వల్ల పెద్ద సస్పెన్స్ లో ఉన్నారు జనాలు అందరూ. ఆల్రెడీ కలి పుట్టుక అనేది మొదలైపోయిందండి మనకి. కలి పుట్టుక అనేది మొదలైపోయింది. దానివల్లే ఈ యొక్క అరాచకాలు కానీ అన్నీ జరుగుతున్నాయి.
అన్ని జరు జరుగుతున్నాయి, అన్ని జరుగుతున్నాయి, జరిగింది.
కలి పుట్టుక అయితే జరిగిపోయింది.
కలియుగం ఎప్పుడే స్టార్ట్ అయిందో అప్పుడే స్టార్ట్.
స్వామి స్వామివారు రాక మరికొన్ని ఎన్ని ఇంకో ఇంకొక ఎన్ని సంవత్సరాల్లో ఎన్ని ఎన్ని వందల సంవత్సరాలు లేకపోతే వేల సంవత్సరాలు పడుతుంది?
అది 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 ఇప్పుడు మనం కలియుగం నాలుగో నాలుగు పాదాలండి, కానీ మనం ఫస్ట్ పాదంలో ఉన్నాం.
నాలుగు పాదాలు. మొదటి పాదం
కానీ మనం ఏంటంటే ఎంతో పుణ్యం చేసుకున్నాం కాబట్టి మనం చాలా ప్రశాంతమైన వాతావరణం, చాలా ప్రశాంతమైన గాలి అన్నీ దొరుకుతున్నాయి.
దొరుకుతుంది,
మనం గతంలో చేసుకున్న పుణ్యం వల్ల మనం ఇంత బేగా మనం మనకు జన్మ అంటే వచ్చింది. ఈ జన్మని మనం యూటిలైజ్ చేసుకోవాలంటే ఇప్పుడు మనం ఏదైతే భగవంతుని నామం స్మరణ చేస్తామో అది రేపు పొద్దున్న మనం మళ్ళీ ఈ ఈ భూమి మీద రాకుండా భగవంతుడి ధామాన్ని చేరుకోవడానికి ఉపయోగపడుతుంది.
ఉపయోగపడుతుంది.
ఓ కానీ జనాలు ఏంటంటే భౌతికంగా మెటీరియల్ లైఫ్కి అలవాటు పడి దాంట్లోనే కొట్టుమిట్లాడుతున్నారు తప్ప ఏంటి భగవంతుడు ఏంటి, అసలు ఏంటి భక్తి ఏంటి, ఇది ఏం లేదు.
అలవాటు పడిపోయారు, పూర్తిగా ఎవరికి తెలియట్లేదు.
ఓ భక్తి అంటే ఏమనుకున్నారంటే నాలుగు కొబ్బరికాయలు, ఒక
మనం ఎన్ని పాపాలు చేసినా ఒక కొబ్బరికాయ కొట్టేస్తే దేవుడు మన పాపాలన్నీ తొలగి
అరటిపళ్ళు తీసుకెళ్ళిపోతే భగవంతుడు మనకి కృప చేస్తారు అనుకుంటున్నారు. సో అది కాదు, భగవంతుడి కృప ఎలా జరుగుతుందంటే ఏమీ లేకపోయినా నువ్వు నిర్మ ఎలాగా నిర్మైన హృదయంతో వెళ్ళి భగవంతుడి పాదపద్మాన్ని ఎప్పుడైతే నమస్కరిస్తావో ఆ రోజు భగవంతుడు మనల్ని స్వీకరిస్తాడు.
నిర్మలమైన భగవంతు ఓకే
ఈ ఈ అడవిడు ఎప్పుడు కూడా ఆయన స్వీకరించరు.
స్వీకరించరు. ఎవరైతే నిర్మలమైన మనసుతోని
అడవిడి భక్తి భక్తితో వెళ్ళి భగవంతుడి పాదాలు పట్టుకొని స్వామి నువ్వే దిక్కు అంటారు. అలాంటి వారికి భగవంతుడు కంపల్సరిగా ఆయన కృప చేస్తారు.
ఖచ్చితంగా.